జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు రాగానే హరీష్ రావు గారికి సమస్యలు కనపడుతున్నట్టుగా హైదరాబాద్ నగర ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా ప్రయత్నం చేస్తూ కొత్తపేట టిమ్స్ హాస్పిటల్ దగ్గర తను తన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ద్వారా ఏదైతే సమస్యను పెద్దదిగా చూపించే ప్రయత్నం చేస్తూ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పబ్బం గడుపుకోవాలనే ప్రయత్నం చేసేటువంటి ప్రయత్నం ఒక డ్రామాగా తప్ప, టిమ్స్ హాస్పిటల్ నిర్మాణం గత ప్రభుత్వం పదవీ కాలం పూర్తి కాకంటే ఒక సంవత్సరం ముందు వాళ్ళు భూమి పూజ చేసినటువంటి సందర్భంలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఆసుపత్రి నిర్మాణాన్ని శరవేగంగా తీసుకొని ముందుకు పోయే క్రమంలో అధునాతనమైనటువంటి పద్ధతిలో నిర్మాణాలు, ఆపరేషన్ థియేటర్లు, వైద్య పరికరాలను సమకూర్చేటువంటి క్రమంలో విదేశాల నుండి అధునాతన పద్ధతులు ఉండేటువంటి పరికరాలు దిగుమతి చేసే క్రమంలో కాస్త ఆలస్యం జరిగేటువంటి సందర్భం, దాన్ని సరిదిద్దేటువంటి ప్రయత్నం కూడా చేసేటువంటి సందర్భం ప్రభుత్వం ఉంటూ మేము ప్రభుత్వం పేరు కోసం హడావుడిగా ప్రారంభం చేయాలన్న ఆలోచన ఏనాడు కూడా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేయలేరు. పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి ఆసుపత్రులు పూర్తి స్థాయిలో నిర్మాణం తీసుకొచ్చి వైద్య సేవలు అందుబాటులోకి వచ్చిన ప్రారంభం చేయాలని చెప్పిన ప్రయత్నం చేస్తున్న సందర్భంలో ఇప్పటికీ ఆసుపత్రులు అన్ని కూడా తొంభై శాతం నిర్మాణాలు పూర్తి కావాలి. వీలైనంత తొందరలో వైద్య సేవలు ప్రారంభం చేయడానికి కోసం ఓవైపు ప్రభుత్వం కసరత్తు చేస్తుంటే ఈరోజు ఈ ప్రభుత్వం పైన ఎప్పుడు ఆడిపోసుకునేటువంటి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ఎమ్మెల్యేలు పట్టుకొని ఈ విధంగా ఈరోజు నేను ఒకటి సూటిగా అడుగుతా ఉన్నాను హరీష్ రావు గారు, ఓవైపు ఉస్మానియా హాస్పిటల్ మీ హయాంలో వరదల్లో చిక్కుకున్నప్పుడు ఉస్మానియా ఆసుపత్రిని బ్రహ్మాండంగా నిర్మాణం చేస్తామని చేసిరా మీరు అడుగుతా ఉన్నా. అసలు వైద్య సేవలు పేదలకు అందాలనే ఆలోచన మీకు తట్టిందని అడుగుతా ఉన్నా. ఈరోజు ఉస్మానియా హాస్పిటల్ కూడా భూమి పూజ కార్యక్రమాన్ని చేసి అక్కడ ఆసుపత్రి అందుబాటులో తీసుకురావడం కోసం పేదల కోసం ఈరోజు ఏజెన్సీలు పనులు కూడా చేస్తున్న సందర్భం. ఎంజీఎం వరంగల్లో జరుగుతున్నటువంటి ఆసుపత్రి నిర్మాణ తీరుతెన్నులు చూసుకుని వేగవంతం చేసే ప్రయత్నం చేస్తున్న సందర్భం. మీ హయాంలో గాంధీ హాస్పిటల్ను గాలికి వదిలేసిర్రు, ఉస్మానియా ఆసుపత్రిని గాలికి వదిలేసి పేద ప్రజలకు ఎక్కడ కూడా వైద్యం అందకుండా చేసినటువంటి మీరా ఈ రోజు మా మీద మాట్లాడదని చెప్పారు మాట. ఈరోజు ఈ ప్రభుత్వం ఆనాడు రాజీవ్ ఆరోగ్యశ్రీని పెట్టిందే congress ప్రభుత్వం. పేదలకు ఉచితంగా ప్రాణాంతక జబ్బులు వస్తే కూడా న్యాయం చేసే విధంగా, ఆపరేట్ చేసే విధంగా తీసుకొని వచ్చి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కూడా అనేక మంది పేదలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సాయం నుంచి డబ్బులు అందుతున్నటువంటి తరుణంలో ఈ విధంగా ఈ ఎన్నికలు వస్తున్నాయని చెప్పని మీరు మీ పార్టీ కేటీఆర్ గారు మీరు కలిసి కుప్పి గంతులు వేసినా ప్రజలు మిమ్మల్ని విశ్వసించరు, మిమ్మల్ని నమ్మరు. మేము నూటికి నూరు రూపాయలు అన్ని వర్గాలకు సంబంధించినటువంటి పాలసీని తీసుకుని వస్తున్నాం. వైద్య పరంగా కూడా ఒక చక్కటి పాలసీని తీసుకుని వచ్చి ముందుకు పోయేటువంటి క్రమంలో ఈ ఆసుపత్రి అన్నింటి కూడా త్వరలోనే అందుబాటులో తీసుకుని వస్తాం. పేద ప్రజలకు వైద్య సేవలు అందే విధంగా అందుబాటులోకి రావణని చెప్పిన సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు ఈ టిమ్స్ దగ్గర ఈ రోజు మీరు చేస్తున్నటువంటిది రాజకీయ డ్రామాగానే చూడాల్సింది తప్ప మరొకటి కాదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.